ప్రభు కుమారుని యొక్క ఆయన కార్యక్రమాల కోసం వీళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకునేవారు. యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్.
బిషప్ డేవిడ్ రాజు గారికి ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో మన మధ్య ఆ, పిట్ల వ్యవహారం నుంచి వచ్చారు. వాస్తవానికి జోసెఫ్ గారి యొక్క సతీమణి మరి వారి అత్తగారి యొక్క సంఘ సభ్యులని విన్నాను. మరి వారు చాలా దూరం ప్రయాసపడి వచ్చారు. వారు కూడా వచ్చి కుటుంబ ఆదరణ కొరకై ఆ, కొన్ని మాటలు చెప్పాలని, ఆదరించాలని ప్రేమతో మనం చేస్తూ ఉన్నాం. మ్యాక్సిమం అందరికీ సమయం అనే ఉద్దేశంతో ఆ, ఇక్కడ కార్యక్రమం జరిగిస్తున్నాం. దయచేసి సహకరించగలరని మనవి.
దేవునికి స్తోత్రం. ఈ ప్రత్యేకమైన సమయం నాకు పంపించిన అధ్యక్షుల వారికి, అలాగనే జోసెఫ్ గారు విడిచి వెళ్ళిన వారి సతీమణి గారికి, అలాగనే బంధువులు బంధువులకు దైవ సేవకులందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఆయన్ని ఒక మేము ఉపవాసాలు ఉంటూ ఉంటాను ఎక్కువగా. నాకు ఆ ఉపవాసాలు మీరు వాక్యం చెప్పటానికి రావాలన్నప్పుడు ఆయన పిట్లమరం అనే గ్రామానికి వచ్చారు. ఒక రెండు రోజులు ఉన్నాడు ఆయన. రెండు రోజులు వెళ్తూ నన్ను పట్టుకుని ఏడుస్తున్నాడు, అన్న ఈ ప్రాంతంలో ఎందుకు నేను ఇక్కడ ఉండిపోవాలనుకుంటున్నాను, అయితే మీరేమంటారు? చాలా సంతోషం నువ్వు ఇక్కడ ఉండాలంటే. ఇక ఉపవాసాలు అయ్యేంత వరకు ఇక్కడ ఉన్నారు. రెండు మూడు నెలలు అక్కడే ఉన్నారు, నాలుగు నెలలు అక్కడ ఉన్నారు. తర్వాత నీకు తమ్ముడు నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను, ఒక అమ్మాయిని చూశానంటే నాకు ఇక్కడ ఎక్కడో తిన సిటీలో నుంచి ఏదైనా చూడన్నా పెద్ద సంఘం అన్నారు కాబట్టి మీ మామయ్య గారి సంఘంలో నుంచి కావాలన్నప్పుడు.